తెలంగాణ రాష్ట్రంలో బీడీలు చేస్తున్నటువంటి కార్మికులకు అందరికీ గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో కూడా మహిళలకు మోసం చేసింది. బీడీలు చేసే కార్మికులకు అందరికీ జీవనభృతిని ఇస్తానని చెప్పి కేసీఆర్ ప్రభుత్వము కటాఫ్ డేటుని విధించి 2014 ఒక నిబంధనని తీసుకొచ్చి కొంతమందికి మాత్రమే జీవన భృతిని ఇచ్చి మిగతా వాళ్ళకి రాకపోవడం మూలంగా గత 10 ఏళ్ల సంధి బాధపడుతున్నారు కార్మికులందరూ కూడా. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, మా ప్రభుత్వం వచ్చిన 100 రోజులల్లో మీకు ఇస్తున్నటువంటి పెన్షన్ని 4000 రూపాయలు చేస్తుంది మా ప్రభుత్వం అని చెప్పి అన్నారు. అదేవిధంగా మీకు అందరికీ కటాఫ్ డేటును తీసేసి ప్రతి కార్మికులకు అందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా పరిశ్రమలో పనిచేసేటోళ్లకు అందరికీ ఇస్తుంది మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అన్నారు. చెప్పినటువంటి 100 రోజులు కాదు కదా, సంవత్సరం అయిపోతుంది. సంవత్సర పండుగ చేసుకుంటుండు రేవంత్ రెడ్డి హైదరాబాద్లో. అయ్యా, మేము ఊర్లల్లో మహిళలు అందరము బాధపడుతుంటే మరి నువ్వు పండగ చేయడము నీకేమ ఎట్లా తగుతుందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డికి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ మనం మోస్రా మండలము కొత్తగా ఏర్పాటైనప్పుడు ఈడ ప్రారంభానికి వచ్చిండు ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు ఆయన. ఆయనకు మేము అడిగినాం, ప్రశ్నించినాం. ఆ రోజు వస్తే ఇక్కడ పోలీసులు కూడా మమ్మల్ని ఆపిరు. ఇవాళ కొత్తగా మండల ఆఫీసు ప్రారంభమవుతుంది అంటే కొత్త ఇంట్లో వచ్చినట్లు మండలం ప్రారంభానికి వస్తే మీరు ఏమనకుర్రి, లొల్లి చేయకుర్రి, ఏమనకుర్రి అంటే మేము ఆగినాం. అయితే ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి మీటింగ్లో మాకు పిలిచి, ఏ మా కేసీఆర్ ఒప్పుకున్నాడు, అందరికి ఇచ్చేస్తున్నాం, అందరికి వస్తుందని చెప్పి ఆ రోజే చెప్పిండు. కానీ ఇప్పటికీ రాలేదు. అయ్యా, నీ పదవి కోసం, నీ అధికారం కోసం నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి మళ్ళా నువ్వు కాంగ్రెస్ పార్టీలకు పోయినావు, మారినావు. మరి నువ్వు ఒక్క టర్మ్ కూడా అధికారం లేకపోతే బాధపడుతున్నావు, వెంటనే పార్టీలు మారుతున్నావు. కానీ బీడీ కార్మికుల గురించి నీ నియోజకవర్గంలో బీడీలు చేసే కార్మికులకు ఈరోజు పెన్షన్ రాకపోతే నీలాంటి వాళ్ళు మాట్లాడరా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇది నీకు తగునా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఇప్పటికైనా కార్మికులందరూ గోసపడుతున్నారు, బాధపడుతున్నారు, మా కలకల మీకు తగులుతుంది అని చెప్పి అంటున్నారు. ఇప్పటికైనా వెంటనే మా కార్మికులకు రానటువంటి వాళ్ళందరికీ జీవన భృతిని వెంటనే ఇవ్వాలని, లేనట్టయితే ఇప్పుడు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాలకు అక్కడికి కూడా హైదరాబాద్కు పెద్ద ఎత్తున మేము కార్మికులమందరం తరలి వస్తామని చెప్పి మా టీయూసీఐ తరఫున, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.